అన్నా, ఏపీకి ఎన్నికలెప్పుడు? ఏరా, ఎందుకు? ఏమి లేదన్నా, ఈసారి ఓటేద్దాం అనుకున్నా అన్నా. అదేంట్రా, పోయినసారి ఎన్నికల్లో ఓటేసినావు కదా? అవునన్నా, వేశాను. నేను ఉన్నా, నేను విన్నా, నేను వస్తున్నా అన్నాడు కదా, ఆ మహానుభావుడికి ఓటేశానన్నా. అయితే అయితే అంటావేందన్నా, ఈ మాయలోడు ఈ చేత్తో ఇస్తూ రెండో చేత్తో రెండింతలు లాక్కున్నాడు కదన్నా. అవునరా, ఈ జలగపాలనలో ఏమి తినేటట్టు లేదు, ఏమి కొనేటట్టు లేదురా, అన్నీ పెరిగిపోయాయి. అందుకే అన్నా, ఎక్కడో ఢిల్లీలో ఉండి మన కోసం మోదీ గారు చాలా ఇస్తున్నాడన్నా. ఆయన ఇస్తే ఈయనేమో స్టిక్కర్లు వేసుకొని నేనిచ్చా నేనిచ్చా అన్నట్టు బిల్డప్పులు తట్టుకోలేకపోతున్నానన్నా. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా? అయ్యో ఏముందన్నా, మన దేశం బాగుండాలన్నా, మనలాంటి పేదోళ్లు బాగుండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా మనసున్న మారాజు మన నరేంద్రుడికే ఓటెయ్యాలన్నా. మంచి మాట చెప్పావురా. మన కోసం, మన రాష్ట్రం కోసం ఈసారి ఓటు NDAకే వేద్దాం, కూటమికే ఓటేద్దాం, భారతీయ జనతా పార్టీకే ఓటేద్దాం, బిజెపికే ఓటేద్దాం. అన్నా నేను ఫిక్స్, నువ్వు ఫిక్స్ అయిపో అంతే.